ఆయనకి ఈయనకి నక్కకి నాగలోకానికి ఉన్న తేడా ఉంది. చంద్రబాబు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి నక్కకి నాగలోకానికి ఉన్న తేడా ఉంది. అది
మరేంటి ఇప్పుడు మాట్లాడుతూ కూడా 20 లక్షల ఉద్యోగాలు వచ్చినాయి రాష్ట్రంలో కూడా అని చెప్పి, 20 లక్షల ఉద్యోగాలు తీసుకొస్తానని చెప్పి చంద్రబాబు మన లోకేష్ గారు చెప్పాడు. ఏమన్నా అమలవుతుందా అలాంటిది? నిరుద్యోగ భృతి.
నిరుద్యోగ భృతి ఉంటే రోడ్ల మీదకి ఎందుకు సమ్మెలు చేస్తారు? ఉన్న ఉద్యోగాలకే దిక్కు లేదు.
అవును.
ఏ డిపార్ట్మెంట్లో అయినా చూడండి, అసలు వాళ్ళ బాధలు వర్ణాతీతం,
ఆ!
ఏడుపే తక్కువ వాళ్ళకి.
ఆ!
ఉద్యోగం ఎందుకు చేస్తున్నాం అని కొంతమంది బాధపడే పరిస్థితి ఈ రోజున.
ఆ!
నిరుద్యోగ భృతి గురించి నెలకు 3000 రూపాయలు ఇస్తానండగా ఇచ్చిండా?
ఆ! సోలా.
ఇవ్వకపోగా ఉద్యోగాలు చేసేవాళ్ళు బెల్ట్ షాపుల్లో కావచ్చు, ఇసుక కావచ్చు, ఉద్యోగాల్ని ఆయన వాలంటీర్ వ్యవస్థ కావచ్చు, ఏ వ్యవస్థ అయినా చూసుకోండి, ఉద్యోగాలు క్రియేట్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారు.
అవును. అవును. ఆ! వాలంటీర్‌గా. ఆ!
2 లక్షల ఉద్యోగాలు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు.
ఆ!
ఈయన ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చిండో ఒకసారి పబ్లిక్ని అడగండి.
ఆ! ఆ!